Hello everyone, welcome to our channel. ఈ రోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను పెళ్లికి రావాలంటే నేను మీ భార్యనని, ఆ ఇంటి పెద్ద కోడలని మీరు చెప్పాలి. లేదంటే వాళ్ళు నన్ను ఒక టీచర్గానే చూస్తారు. నన్ను ఆ ఇంటి పెద్ద కోడలిగా మీరు పరిచయం చేయాలి. అలా చేస్తేనే నేను పెళ్లికి వస్తాను, లేదంటే పెళ్లికి రాను అంటుంది అవని. ఇక అక్షయ్, అదంతా నేను చూసుకుంటాను, నువ్వు నా భార్యగా నాతో ఉండాలి అనుకుంటున్నాను. నువ్వు కోరుకున్నట్టుగానే మా అమ్మతో నేను పెద్ద కోడలిగా పెళ్లి వాళ్లకు పరిచయం చేసేలా నేను చేస్తాను. ఆ రోజు రాముడు సీతని అనుమానించాడే కానీ సీత ఎప్పుడు కూడా రాముని అనుమానించలేదని నువ్వే చెప్పావు కదా. నీకు నాపై నమ్మకం ఉంది కదా, ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను. కాబట్టి నువ్వు పెళ్లికి తప్పకుండా రావాలి అని అవనికైతే చెప్తాడు. ఇక అవని చాలా సంతోషంగా వస్తానని చెప్తుంది. ఇక అక్షయ్ వెళ్తూ వెళ్తూ దయాకర్ని, స్వరాజ్యంని కూడా పెళ్లికి రమ్మని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ ఇంటికి రాగానే రాజేంద్ర ప్రసాద్, అవని ఏమందిరా, అసలు వస్తానని చెప్పిందా లేదా అని తనైతే అంటాడు. ఇక పల్లవి, మనం పిలవకపోయినా కూడా టీచర్ అని అబద్ధం చెప్పి వచ్చింది కదా, మరి ఇప్పుడు బావగారే స్వయంగా వెళ్ళి పిలిచినప్పుడు తను ఎందుకు రానంటుంది, తప్పకుండా వస్తుంది అని తనైతే చెప్తుంది. ఇక పార్వతి, ఏమైందిరా, వస్తానందా లేదా అంటుంది. ఇక అక్షయ్ అవనిని తన భార్యగా తను పరిచయం చేయడం కంటే అమ్మ చేత తను పెద్ద కొడుకుగా పరిచయం చేయడమే బాగుంటుంది అనుకుంటాడు. ఇక అందుకని తను కావాలనే, అమ్మ నా చెల్లి పెళ్లి సవ్యంగా జరుగుతుందనే నమ్మకం నాకు లేదమ్మా అంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్, ఎందుకురా అలా అంటున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావు, ఏమైందిరా అంటాడు. ఇక అక్షయ్ మాత్రం, ఆ పెళ్లి వాళ్ళు మీ పెద్ద కొడుకు పెళ్లికి ఖచ్చితంగా ఉండాలని చెప్పారు కదా నాన్న, కానీ అవని మాత్రం పెళ్లికి రావడం ఇష్టం లేనట్టుగా మాట్లాడింది నాన్న అంటాడు. ఇక కమల్ శ్రీకర్లు, అదేంటన్నయ్యా నువ్వు వెళ్ళి పిలిచినా కూడా రానందా, అసలు వదిన అలా అనదు కదా, నమ్మలేకపోతున్నాం అని వాళ్ళైతే అంటారు. ఇక అక్షయ్ మాత్రం, నువ్వు ఇంటి పెద్ద కోడలిగా పెళ్లికి రావాలి, ఇక నువ్వే దగ్గరుండి నీ చేతుల మీదుగా నా చెల్లి పెళ్లి జరిపించి నా చెల్లిని దీవించమని చెప్పాను. కానీ అవని మాత్రం ఒక కండిషన్ పెట్టింది. అదేంటంటే ఎవరైతే నన్ను దోషి అని ఇంట్లో నుండి బయటికి గెంటేశారో వాళ్ళ నోటితోనే తాను మా ఇంటి పెద్ద కోడలు అని పెళ్లి వాళ్ళకి పరిచయం చేయాలని చెప్పింది. అలా చేస్తేనే పెళ్లికి వస్తానని చెప్పింది అంటాడు అక్షయ్. ఇక కమల్ మాత్రం, మరి వదిలిపెట్టిన కండిషన్కి నువ్వేం చెప్పావన్నయ్యా అంటాడు. ఇక అక్షయ్, మీ వదిలిపెట్టిన కండిషన్కి అమ్మ ఒప్పుకుంటుందో లేదోనని ఏం చెప్పలేదురా, అయినా మన అమ్మ ఏం చేయాలి అనుకుంటే అదే చేస్తుంది, నాకు అమ్మ దేవతతో సమానం, నాకు మా అమ్మ మాట శాసనం అని చెప్పాను. అయినా నువ్వు పెళ్లికి రాకపోయినా పర్వాలేదు, కానీ మా అమ్మ మాట కాదని నువ్వు పెట్టిన కండిషన్కి నేను ఒప్పుకోనని చాలా సీరియస్గా చెప్పొచ్చాను అంటాడు అక్షయ్. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, ఏం చేద్దామంటావు పార్వతి అంటాడు. ఇక పార్వతి మాత్రం, అది మనకి షరతులు పెట్టేంత గొప్పదైపోయిందా, అయినా కోరి పిలిచినందుకు కొండకి కూర్చోవాలనుకుంటుందా, అది షరతు పేరుతో పొగరు చూపిస్తుందండి అంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, విన్నావు కదరా మీ అమ్మ మాటలు వింటున్నావు కదా, మీ అమ్మ తగ్గేదేలే అన్నట్టు నాకు అర్థమవుతుంది, మరి నీకేం అర్థమవుతుందిరా, అవని కోసం కొంచెం పెద్ద మనసు చేసుకొని క్షమించమని మీ అమ్మని బ్రతిమిలాడమంటారా, లేకపోతే మీ అమ్మ పంతం నెగ్గించడం కోసం అవని రాకపోయినా పర్వాలేదు అనుకోమంటారా? అసలు నన్ను ఏం చేయమంటారా, మీరే చెప్పండి అని పిల్లలకైతే అంటాడు. ఇక పార్వతిని కూడా మన కూతురు పెళ్లి అర్ధంతరంగా ఆగిపోయినా పర్లేదు అనుకుంటున్నావా, లేకపోతే అవని పెట్టిన షరతుకు ఒప్పుకొని అవనిని మనింటి పెద్ద కోడలిగా ఆహ్వానిద్దామా, అసలు ఏం చేయమంటావో నువ్వే చెప్పు అంటాడు. ఇక కమల్ కూడా, నాన్న ఇవన్నీ జరిగే పనులు కావు, అసలు ఆ నరసింహారావు ఫోన్ నెంబర్ ఇవ్వు నాన్న, నేను మాట్లాడతాను అంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అసలు ఏం మాట్లాడతావురా వాళ్ళతో అంటాడు. అప్పుడు కమల్, వాళ్ళకేమో పద్ధతులు ఆచారాలు సాంప్రదాయాలు ముఖ్యం, మరి మనకేమో పంతాలు పౌరుషాలు పట్టింపులు ముఖ్యం కదా, మీకు అందరూ ఉండడం ముఖ్యం, మాకు మాత్రం ఎవరున్నా లేకపోయినా పర్వాలేదు కానీ సంబంధాలు తెంచుకోవడమే మాకు ముఖ్యమని చెప్తాను, అందుకే మీకు మాకు సెట్ అవ్వదని చెప్తాను, మీకు పెళ్ళి ముఖ్యమైతే మాకు మాత్రం పట్టింపులు ముఖ్యం కాబట్టి పెళ్లి జరగదని వాళ్ళకి కరాఖండిగా చెప్పేస్తాను అని తనైతే చెప్తాడు. ఇక వెంటనే ఫోన్ నెంబర్ ఇవ్వమని చెప్తాడు. ఇక పార్వతి ఏం మాట్లాడదు కాబట్టి రాజేంద్ర ప్రసాద్ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాడు. ఇక కమల్ నెంబర్ తీసుకుని ఫోన్ అయితే చేస్తూ ఉంటాడు. అప్పుడు పార్వతి రే ఆగరా అంటుంది. ఇక కమల్ తన మాటలతో అమ్మని మరింత రెచ్చగొడతాడు. అప్పుడు పార్వతి, పెద్ద కోడలి గురించి పెళ్లి వాళ్ళకి ముందే చెప్పాలి అనుకున్నాను, కానీ పరువు పోతుందని ఆగిపోయాను, ఇదే అవకాశంగా తీసుకుంది అది, దాని సంగతి చెప్తాను. అయినా ఎక్కడ నెగ్గలో తెలిసిన వాళ్ళు కాదండి, ఎక్కడ తగ్గలో తెలిసిన వాళ్ళే తెలివైన వాళ్ళు. అయినా ప్రణతి పెళ్లి గురించి తగ్గాల్సి వస్తుందిలే, సమయం సందర్భం చూసి తనే మన పెద్ద కోడలు అని పెళ్లి వాళ్ళకి పరిచయం చేస్తాను అని తనైతే చెప్తుంది. ఇక మగవాళ్ళందరూ కూడా చాలా ఖుషిగా ఉంటారు, కానీ ఆడవాళ్ళు మాత్రం చాలా అసూయగా ఉంటారు. ఇక పల్లవి శ్రేయులు మాత్రం అవని ఇంటికి వస్తే మాత్రం మళ్ళీ ఇంకెప్పుడు కూడా ఇంటికి రాకుండా చేయాలి అనుకుంటారు. ఇక కమల్ వదిన కోసం చేసిన ప్రయత్నం మాత్రం చాలా అందరికీ బాగా నచ్చింది కాబట్టి అందరూ కూడా కమల్ని మెచ్చుకుంటారు. అవని ఇంటికి వస్తే అన్నయ్య వదినల చేతుల మీదుగా చెల్లి పెళ్లి జరుగుతుందని, ఒకప్పటిలా మళ్ళీ మనందరం కలిసే ఉండొచ్చని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కమల్ శ్రీకర్లు. ఇక తర్వాత భానుమతి ప్రణతి పెళ్లిలో ఏ చీర కట్టుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కమల్ మాత్రం తనని ఆట పట్టించడానికి తన తాతయ్యలాగా గెటప్ చేంజ్ చేసి ఆ ఫోటోలో నిల్చోండి, ఒసే భాను ఏం ఆలోచిస్తున్నావే అంటాడు. ఇక భానుమతి మాత్రం చాలా సిగ్గుపడుతూ ప్రణతి పెళ్లి కోసం ఏ చీర కట్టుకోవాలా అని ఆలోచిస్తున్నాను అని తనైతే చెప్తుంది. ఇక కమల్ కాసేపు తాతయ్యలాగా తనని ఆట పట్టిస్తూ ఉంటాడు. తర్వాత దయాకర్ స్వరాజ్యం కొన్ని నగలని కొన్ని చీరలను తీసుకుని వచ్చి అవనికైతే ఇస్తారు. అవని వద్దని చెప్తుంది. అప్పుడు స్వరాజ్యం మాత్రం నిన్ను ఆ ఇంటి పెద్ద కోడలిగా పరిచయం చేస్తానని చెప్పాడు కదా అక్షయ్, అందుకే ఆ ఇంటి పెద్ద కోడలిగా దర్జాగా ఉండాలి కదమ్మా, ఇవి కూడా నీకు నచ్చకపోతే ఇంకా ఉన్నాయి తీసుకుని వస్తాను అంటూ ఇద్దరు కూడా కన్న తల్లిదండ్రులుగా ప్రేమని తనకి చూపిస్తారు. ఇక అవని చాలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు దయాకర్, ఏంటమ్మా నిశ్చితార్థానికి వెళ్ళినప్పుడు వాళ్ళు నిన్ను అవమానించారు కదా, మళ్ళీ అలా జరుగుతుందని అనుమానపడుతున్నావా అంటాడు. ఇక స్వరాజ్యం కూడా వాళ్ళే నిన్ను కోరి పిలిచినప్పుడు అలాంటివి ఏమీ జరగవు, నువ్వు టెన్షన్ పడకమ్మా అని తనైతే ధైర్యం చెప్తుంది. ఇక అవని మాత్రం నిన్ను ఆలోచిస్తుంది. ఆ విషయం కాదు, ప్రణతి నాతో ఏదో చెప్పాలని ప్రయత్నించింది, కానీ ఇంట్లో వాళ్ళు నాతో మాట్లాడకుండా చేశారు కదా, నిన్న కూడా నాతో అర్జెంటుగా మాట్లాడాలని మీకు ఫోన్ చేసింది, కానీ అత్తయ్య ప్రణతిని మాట్లాడనివ్వలేదు కదా బాబాయ్. ప్రణతి నాతో ఏదో చెప్పాలని అంత టెన్షన్ పడుతుంది అంటే పెళ్లి విషయంలో ప్రణతి వేరే విధంగా ఆలోచిస్తుందేమోనని భయంగా ఉంది బాబాయ్ అంటుంది. ఇక స్వరాజ్యం, రేపు మనం ఎలాగో పెళ్లికి వెళ్తున్నాం కదమ్మా, వెళ్ళిన తర్వాత ప్రణతిని కలిసి మాట్లాడు, తను ఏం చెప్తుందో విన్న తర్వాత ఏం చేయాలనేది మనం ఆలోచిద్దాం అంటుంది. ఇక దయాకర్ కూడా అదే చెప్తాడు, నువ్వేం టెన్షన్ పడకు అంటూ ధైర్యం అయితే చెప్తాడు. ప్రణతి పెళ్లికి అవనిని ఒప్పిస్తాడు అక్షయ్. కానీ ప్రణతి తన ప్రేమ కోసం పెళ్లిని కాదని వెళ్ళిపోవడానికి సిద్ధపడిందని, మరి అవని ఎలా ఎదుర్కొంటుంది అనేది రేపటి వీడియోలో తెలుస్తుంది.